Welcome to Kanuka TV. కూటమి ప్రభుత్వం రైతుల్ని అన్ని విధాలుగా ఆదుకుంటుందని, ప్రతి రైతుకు రాయితీపై యూరియాని పంపిణీ చేస్తుందని ఎచ్చెర్ల శాసనసభ్యులు నుడుకుదిటి ఈశ్వరరావు అన్నారు. రైతులు ఏ విషయంలోనూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఆయన భరోసానిచ్చారు. స్థానిక బంటుపల్లి పంచాయతీ పరిధిలోని రైతులకి శనివారం రోజున సబ్సిడీపై యూరియా పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే ఈశ్వరరావు గారు మాట్లాడుతూ ప్రభుత్వం ఎల్లప్పుడూ రైతులకి అండగా ఉంటుందని తెలియజేశారు. రైతుల సంక్షేమమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని, వారికి అవసరమైన సబ్సిడీ విత్తనాలు, ఎరువుల్ని సమయానికి అందిస్తుందని ఆయన హామీనిచ్చారు. ఈ కార్యక్రమంలో లంకా ప్రభాకర్రావు, బాలి శ్రీనివాసరావు, ఆకుల రవికుమార్, PACS director Punyapu Shankarrao, hospital director Danana Chiranjeevi, MPTC Sanjeevarao, Kayitha Ramana తదితరులు పాల్గొన్నారు.